లో మేము ఇక్కడ ఓటు హక్కును వినియోగించడం జరిగింది. ఈ సందర్భంగా నేను యావత్ తెలంగాణ ప్రజలకు, నిజామాబాద్ ప్రజలకు కూడా నేను కోరుకునేది ఏంటంటే, ఇది ఐదు సంవత్సరాలకు ఒకసారి వచ్చేటువంటి మన హక్కు. ఖచ్చితంగా అందరూ ఎక్కడ ఉన్నా కానీ వాళ్ళందరూ కూడా వచ్చి ఓటు హక్కును వినియోగించుకోవాలి. మన భారత ప్రధాని ఎవరు అని నిర్ణయించేటువంటి ఎన్నిక కాబట్టి ఇది మరి దేశ భవిష్యత్తు నిర్ణయించేది, ఈ భారతదేశాన్ని పరిపాలించే ఎన్నిక కాబట్టి మరి అందరూ కూడా ఎన్ని పనులు ఉన్నా కానీ ఇవాళ హాలిడే కూడా డిక్లేర్ చేయడం జరిగింది. మరి అందరూ కూడా వచ్చి మరి ఓటు హక్కును వినియోగించుకోవాలని చెప్పి తెలియజేస్తా ఉన్నా. సాయంత్రం ఏడు గంటల వరకు అలో చేస్తారు. లోపల ప్రెమిసెస్ లోపల ఏడు గంటల వరకు ఉంటే మీరు ఓ- ఓటు హక్కును వినియోగించుకోవచ్చు. ఎవరైనా ఇంకా దూరం ఉన్నా కానీ, లేకుంటే ఇంకా పనుల మీద పోయినా కానీ, మీరు ఏడు గంటల వరకు ఇక్కడ కాంపౌండ్ వాల్ ప్రెమిసెస్ లోపలికి వస్తే వాళ్ళు ఓటు వేయనిస్తారు. దయచేసి ఓటు హక్కును వినియోగించాలని చెప్పి, మన భారతదేశ స్వతంత్రాన్ని కాపాడాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది కాబట్టి అందరు ఓటర్లకు కూడా శుభాకాంక్షలు.